తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో ఈ నెల పదమూడవ తేదీ ఆర్జీఆర్ కళ్యాణ మండపంలో సాయంత్రం మూడు నుంచి ఐదు గంటల వరకు ఏఐసీసీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు వైయస్ షర్మిల ఆధ్వర్యంలో జరిగే సర్వసభ్య సమావేశం విజయవంతం చేశారని తిరుపతి జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు బాలగురువం బాబు పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ సమస్యలున్నా, ఎవరికి అన్యాయం జరిగినా కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని తెలిపారు. మండల, నియోజకవర్గ, జిల్లా కమిటీలు, నాయకులు ప్రతి ఒక్కరూ హాజరవ్వాలని, రాబోయే ఎన్నికల్లో ఎలా ముందుకెళ్లాలి, పార్టీ సిద్ధాంతాలు, విధి విధానాలు తెలియజేస్తుందని తెలిపారు. ప్రజల సమస్యలు తీర్చేవారే కాంగ్రెస్ పార్టీలో లీడర్గా ఉంటారని తెలిపారు. సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ మావుడూరు వెంకటయ్య మాట్లాడుతూ గత ప్రభుత్వం పనితీరు బాగోలేదని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఉమ్మడి ప్రభుత్వానికి అధికారం కట్టబెడితే ఉమ్మడి ప్రభుత్వం కూడా రాష్ట్రం అభివృద్ధి చేయకుండా అరాచకం, విధ్వంసం పాలన చేస్తున్నారని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు దేవదానం, బీసీ అధ్యక్షులు జానకిరామయ్య తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా మా నాయకులు, జిల్లా నాయకులు, ప్లస్ వచ్చి మండల అధ్యక్షుడు మా వెంకటాచలపతి గారు అందరూ ఒక నిర్ణయంతో రేపు పదమూడవ తారీఖు షర్మిలా మేడం గారు వస్తున్నారు కాబట్టి మనమందరం ఏకతాటిగా ఉండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి అని కోరుకుంటున్నాం. అదేవిధంగా మీరందరూ కూడా మాకు సహకరించి మాకు ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
Okay.
Sullurpeta నియోజకవర్గం నందు కాంగ్రెస్ పార్టీ సూళ్లూరుపేట ఇన్ఛార్జ్ వెంకటాచలపతి గారి ఆధ్వర్యంలో మీడియా మిత్రుల ముందు ఒక జిల్లా అధ్యక్షుడిగా మేమందరం కూడా రావడం జరిగింది. ఏమిటంటే రేపు పదమూడవ తేదీ సాయంత్రం మూడు గంటల నుంచి ఐదు గంటల లోపు ఆర్జీఆర్ కళ్యాణ మండపం కాళహస్తి నందు కాంగ్రెస్ పార్టీ ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి యొక్క నాయకుల యొక్క సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఈ పది సంవత్సరాలు ఊసే లేకుండా ఉన్నటువంటి తరుణంలో ఈరోజు రాహుల్ గాంధీ గారి అధ్యక్షతన, వైఎస్ షర్మిలారెడ్డి గారి అధ్యక్షతన రాష్ట్రంలో ఏ విధంగా దూసుకుపోతుందో రేపు ఇప్పుడు జరుగుతున్నటువంటి మీటింగ్ల నిదర్శనం దానికి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఒక్కటే రాబోయేటటువంటి రెండు వేల ఇరవై తొమ్మిదవ ఎలక్షన్లో ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు ఆదరిస్తారని, ప్రజల పక్షాన పోరాటం చేసేది కానీ, ప్రజలకి న్యాయం చేసేది కానీ ఒక కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ప్రజలందరూ కూడా విశ్వాసం వ్యక్తం చేస్తూ ఉన్నారు. రేపు జరగబోయేటటువంటి నాయకుల కాంగ్రెస్ పార్టీ నాయకుల సర్వసభ్య సమావేశానికి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, మండల కమిటీలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఇన్ఛార్జి కమిటీలు, జిల్లాలు, జిల్లా కమిటీలు ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క సమావేశానికి హాజరవుతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పటిదాకా ఏ విధంగా జరిగింది, ఎక్కడ ఫెయిల్యూర్ అయినాం, రాబోయేటటువంటి ఎలక్షన్లో ఏ విధంగా నెగ్గాలి, ఒక లీడర్గా ఏ విధంగా ముందుకుండాలి, ఒక లీడర్ యొక్క క్వాలిటీలు ఏంది అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ఒక మా యొక్క రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు ప్రతి ఒక్కరికి కూడా దిశానిర్దేశం చేయబోతున్నారు. ఈ దిశానిర్దేశం చేసిన తర్వాత మా యొక్క లీడర్లందరికీ కూడా ఒకే ఆశ ఉంది, తప్పనిసరిగా మా మేడం గారు ఏం చెప్తారో మేము ఆల్రెడీ వేరే వేరే జిల్లాల్లో పోయినప్పుడు మీటింగ్లు జరుగుతున్నాయి కాబట్టి మేము చూస్తున్నాం కాబట్టి మా మేడం గారు ఒకటే చెప్తున్నారు, రాష్ట్రంలో ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ సమస్యలున్నా, ఎక్కడ భూ కబ్జాలు జరిగినా, ఎక్కడ ఇల్లీగల్ బిజినెస్లు జరిగినా, క్వారీలు కావచ్చు, మట్టి తవ్వకాలు కావచ్చు, లేకపోతే పరిశ్రమల్లో ఉన్నటువంటి వారికి శ్రమ దోపిడీ కావచ్చు, మహిళలకు పక్షాన ఉన్నటువంటి ప్రతి ఒక్క సపోర్ట్ కూడా ఎవరికి ఏ అన్యాయం జరిగినా కూడా వారిపైన ఉక్కుపాదం మోపాలి, ప్రజల తరపున మనం పోరాటం చేయాలని చెప్పి ఒక నిర్ణయించడం జరిగింది. దేనికి భయపడకూడదు, భయపడేటటువంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి అవసరం లేదని చెప్పి మా మేడం గారు ఎట్టి పరిస్థితుల్లో ధీటుగా నిలబడి సమస్య ప్రజల సమస్యలు తీర్చేవారు ఎవరైతే ఉన్నారో వారే కాంగ్రెస్ పార్టీ లీడర్లు అవుతారు. లేకపోతే ఖచ్చితంగా సీనియర్లని చూడము, జూనియర్లని చూడము, వీలైనంత వరకు ముందుకు తీసుకుపోతాము తప్ప వెనకంజ వేసేటటువంటి ప్రసక్తే లేదని చెప్పి తెలియపరుస్తూ వస్తున్నారు. కాబట్టి మా యొక్క వైఎస్ షర్మిలారెడ్డి గారి యొక్క ఆదేశానుసారం ఈరోజు తిరుపతి జిల్లాలో రేపు పదమూడవ తేదీ మాకు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కాళహస్తిలో జరిగేటటువంటి ఈ యొక్క మీటింగ్కి కాంగ్రెస్
సూళ్లూరుపేట నియోజకవర్గం ఇన్ఛార్జిగా నేను ఒక ప్రెస్ మీట్ పెట్టాం. ఈ ప్రెస్ మీట్ దేనికంటే, ఈరోజు పదమూడవ తేదీ రేపు శుక్రవారం అనగా రేపు కాళహస్తి బైపాస్ నుంచి అంబేద్కర్ విగ్రహం దాకా పెద్ద ర్యాలీగా బయలుదేరుతున్నాం. మేడం గారి ఆదేశాల మేరకు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ గారి ఉద్దేశపూర్వకంగా ఈ మీటింగులు జరుగుతున్నాయి కాబట్టి దీనికి అనుకూలంగా మన రాష్ట్రం మొత్తం ప్రకటిస్తుంది షర్మిల మేడం గారు. ఆమె ఆదేశాల మేరకు రేపు కాళహస్తిలో ఆర్జీఆర్ కళ్యాణ మండపంలో పెద్ద బహిరంగ సభ జరగబడుతుంది. ఈ సభకి కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ, పాత వాళ్ళు మొత్తం మన మీద మన తిరుపతి నియోజకవర్గం అంటే మన కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు, కానీ ఈరోజు కొన్ని కొన్ని అవకతవకల వల్ల ఇవి జరుగున్నాయి. అందువల్ల ఈరోజు కాళహస్తిలో ఈ బహిరంగ సభకి కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని అందరినీ మనస్ఫూర్తిగా సంతోషంగా పిలుస్తున్నాం. ఈరోజు దేశం పరిస్థితి ఎలా ఉందంటే, ఒకప్పుడు తమిళనాడు జయలలిత గారు ఆ ముఖ్యమంత్రి అయితే ఈయన అవమానించడం అసెంబ్లీలో, ఈ ముఖ్యమంత్రి అయితే ఆమెను అవమానించడం, ఆ పరిస్థితుల్లో ఈరోజు మన రాష్ట్రం ఏర్పడింది. ఎందుకంటే వైసీపీ చేసిపోయింది, గందరగోళం చేసిపోయింది. ఈరోజు తెలుగుదేశం వచ్చింది, అదే ధోరణి, ఏ మార్పు లేదు, ఎలాంటి మార్పు లేదు. వాళ్ళు ఏం చేశారో అదే ధోరణి వీళ్ళు చేస్తున్నారు. వాళ్ళని వీళ్ళు అరెస్ట్ చేయడం, వీళ్ళు అరెస్ట్ చేయడం, ఇదే రాష్ట్రం, ఇదే ప్రభుత్వం. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అనుకునేది లేదు, అందరూ ఒకటే. ఎవరు జనాలు, ప్రజలంతా ప్రజలు బాగుండాలని పోరుకాడారు ప్రతి ఒక్క ప్రభుత్వం. మరి ఈరోజు ప్రభుత్వం ఎలా ఉందంటే ప్రజలటన బాని వీళ్ళ కక్షలు, వీళ్ళ కార్పణాలతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తూ ఈ మాదిరిగా ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు వీళ్ళ మీద పడడం, ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళ మీద పడడం, ఈతో రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాను. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే నాయకులు అంటూ నాకు ఎవరు కనపడడం లేదు. ఈ పరిస్థితుల్లో మా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తప్ప మన దేశం కానీ తద్వారా మన రాష్ట్రం కానీ బాగుపడే పరిస్థితి ఏమీ లేదు. కాబట్టి ఇందుకు అనుకూలంగా మా మేడం గారు రేపు చెప్పబోయే సందేశాలు ఏముంటాయో వాటిని ఫాలో అవుతూ రాష్ట్ర ప్రకటనలో మా మేడంకి ఘన విజయం చేకూరాలనేసి ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున, ఈ మీడియా మిత్రుల తరఫున, అందరి తరఫున, ప్రజల తరఫున ఆమెని కోరుకుంటున్నాను.